వేకువజామునే లేచి తన అన్నా వదినల కంట పడకుండా ఇంటిలోంచి బయటపడింది. వేగంగా అడుగులు వేస్తూ పక్క ఊర్లో ఉన్న బస్టాండ్ చేరింది. అప్పటికే బెంగళూరు అన్న పేరున్న బస్సు సిద్ధంగా ఉండడంతో దాంట్లోకి ఎక్కి కూర్చుంది. ఫస్ట్ టైం ఇల్లు వదిలి బయటకు వచ్చింది. అది కూడా ఒంటరిగా. మానసకు భయంగానే ఉంది. కాని ఇక్కడే ఉంటే ఆ కామాంధుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు అనే ఫీలింగ్ తను తట్టుకోలేకపోతుంది. బస్సు కదిలింది. బస్సు కదులుతుండగా మానస పక్కన ఒక అబ్బాయి వచ్చి కూర్చున్నాడు. చూడనాకి ఆరు అడుగుల ఎత్తు, తెల్లని రంగు, ఆకర్షణీయమైన మొహం. అతని మొహం గంభీరంగా ఉంది. ఒకసారి అతనివైపు చూసి తల పక్కకు తిప్పుకునేసింది. అతను మాత్రం మానస వైపే చూస్తున్నాడు. కండక్టర్ టికెట్ కోసం రాగానే బెంగళూరంది. అతను కూడా బెంగళూరుకే టికెట్ తీసుకున్నాడు. చాలాసేపటి వరకు ఇద్దరూ సైలెంట్గానే ఉన్నారు. చివరకు మానస తనే అతన్ని మాట్లాడించింది. సార్, మీరు బెంగళూరు వరకు వెళ్తున్నారు కదా, బెంగళూరు రాగానే నాకు చెప్తారా అంది. అలాగే అనేసి అతను కళ్ళు మూసుకున్నాడు. నాకు ఆ బెంగళూరు ఎప్పుడు వస్తుందో తెలీదు, కనీసం అతనైనా చెప్తాను అన్నాడు. లేకపోతే ఎక్కడ దిగాలో తెలియక చాలా భయం వేసేది అనుకుంది. అప్పటికీ చీకటిని చీల్చుకుంటూ వెలుగురేఖలు పూర్తిగా విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు సూచనలిస్తున్నాయి. మానస మనసు నిండా ఆలోచనల జల్లు ప్రారంభమైంది. ఎప్పటిలాగే వదిన ఈరోజు కూడా లేటుగానే నాకోసం ఇంటికి వెళ్తుందా, లేక ఇప్పటికే వెళ్ళి ఉంటుందా? నేను కనిపించలేదు, ఇంట్లో నుండి వచ్చేశాను అని తెలియగానే అన్నయ్య వదిన కంగారు పడతారా, ఆనందపడతారా? వదిన ఖచ్చితంగా ఆనందపడడు. అన్నయ్యకు నేనంటే చాలా ఇష్టం. కాని పరిస్థితులు మా ఇంటిని అల్లకల్లోలం చేసేశాయి. నన్ను ఎంతో బాగా చూసుకునే అన్నయ్యలు కూడా నన్ను భారం అనుకునే రోజులు వచ్చేశాయి. ఏంటో ఇదంతా అయోమయంగా ఉంది అనుకుంది మనసులో. ఇంకో అరగంటలో బెంగళూరు వచ్చేస్తుంది అన్నాడతను మానసతో. చాలాసేపటి తర్వాత అతనే మాట్లాడాడు. అలాగా అని మానస తన బ్యాగులోంచి విజిటింగ్ కార్డు బయటకు తీసింది. ఇది అతనికి చూపించి అక్కడికి ఎలా వెళ్ళాలో కనుక్కోవాలి అనుకుని ఆ కార్డుని అతని ముందు ఉంచింది. సార్, నాకు నీ బెంగళూరు కొత్త. ఇది నా ఫ్రెండ్ ఉండే చోటు. నేను తనని కలవడం కోసం ఇలా ఒంటరిగా వచ్చేశాను. బస్సు దిగగానే ఈ అడ్రస్కి ఎలా వెళ్ళాలో కొంచెం చెప్పండి అంది. అతను ఒక్క క్షణం మానస్ వైపు తదేకంగా చూశాడు. ఆ మొహంలో అమాయకత్వం, జాలీచూపులు అతన్ని మానస్ వైపు ఆకర్షితుణ్ణి చేశాయి. ఏంటి ఈ అమ్మాయి ఒక్కతే ఇలా కేవలం తన స్నేహితురాలిని కలవడానికి వచ్చేస్తోందా అని మనసులో అనుకుని మానస్ చేతిలోని కార్డు తీసుకున్నాడు. అడ్రస్ చూసి కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. మీ ఫ్రెండ్ ఈ అడ్రస్లో ఉంటుందా అన్నాడు. అవును, ఎప్పుడైనా వస్తే కలవమని చెప్పి తనే ఈ కార్డు నాకు ఇచ్చింది అంది మానస్. కాని ఇది ఆఫీస్కి సంబంధించిన అడ్రస్ వేరే అయి ఉండొచ్చు. మీరు మీ ఫ్రెండ్ ని కలవారంటే ఈ ఆఫీస్ దగ్గరకే వెళ్ళాలి. మా ఇల్లు కూడా ఆ ఆఫీస్కు దగ్గరే. మీకేం అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు అన్నాడు. మానస ఆలోచనలో పడింది.
అతను ఎవరో తెలీదు, ఎలాంటివాడో తెలీదు, నేను ఒంటరిగా వెళ్తున్నాను, పైగా తెలియని చోటుకు అని చెప్పాను. అతను మంచివాడు కాకపోతే అనుకుని అతని చేతిలోంచి కార్డు తీసేసుకుంది. మీకు తెలిస్తే ఎలా వెళ్ళాలో చెప్పడి చాలు, మీరేం తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు అంది ముభావంగా. అతను ఏమనుకున్నాడో ఏంటో సైలెంట్గా ఉండిపోయాడు. అతను ఎందుకలా ఉండిపోయాడో అర్థం కాని మానస అతని ముఖం వైపే చూస్తూ కూర్చుంది. అతని మొహం ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తోంది. కాని ఎక్కడ చూసిందో గుర్తురావడం లేదు తనకు. ఇంకా సేపట్లో బస్సు దిగిపోతారు అనగా అతను మానస వైపు చూశాడు. మానస కిటికీలోని బయటకు చూస్తోంది. హలో అన్నాడు. మానస అతనివైపు చూసింది. బస్సు దిగి కొద్ది దూరం నడిచి ముందుకు వెళ్తే లోకల్ బస్సులు ఉంటాయి. ఆ బస్సులలో అయినా వెళ్ళొచ్చు, లేదా ఆటోలు దొరుకుతాయి. ఆ డ్రెస్ చెప్తే తీసుకెళ్లి దించుతారు ఆటోవాళ్లు అన్నాడు. Thanks అంది అంది మానస. పైకి ధైర్యంగా ఉన్నా మనసులో మాత్రం భయపడుతూనే ఉంది. బస్సు ఆగవలసిన చోటలో వచ్చి ఆగింది. అందరూ దిగుతున్నారు. మానస తన బ్యాగ్ తీసుకుని లేచింది. అతను మాత్రం ఇంకా కూర్చునే ఉన్నాడు. ఇతనేంటి ఇలా కూర్చునే ఉన్నాడు, బస్సు దిగే ఉద్దేశం లేదా అనుకుని మనసులో. అందరూ దిగేశాక తాపీగా లేచి బస్సు దిగాడతను. అతని వెనకే మానస్ కూడా దిగింది. అతను కనీసం మానస్ వైపు చూడను కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. మానసకు ఆ ప్రదేశం కొత్త. ఇక్కడి నుండి ఎటు వెళ్లాలో కాస్త చెప్పి వెళ్తే వీడి సొమ్మేం పోయేది అనుకుంది మనసులో. అటూ ఇటూ చూసి కొంచెం పక్కకు అడుగులు వేసింది. హలో అని వినిపించి ఆగి తిరిగి చూసింది. చూడండి, మీరు ఇక్కడ ఇలా వెర్రి చూపులు చూస్తూ నిలబడితే బస్సులు ఆటోలు రావు, ఎవరినైనా అడగాలి. నేను ఆ ఆఫీస్ దగ్గరే వదిలిపెడతాను, నమ్మకముంటే నాతో రండి, మా కారుంది వెళ్ళొచ్చు అన్నాడు. వెళ్ళాలా వద్దా అని మానసాలోచనలో పడింది. ఇక్కడ అసలు తెలియని మనుషులతో వెళ్ళి ఇబ్బంది పడడం కంటే అతన్ని బస్సులు గమనించింది కాబట్టి అతనితో వెళ్ళడమే బెటర్ అనుకుని సరే పదండి అంది. అతను నేరుగా తన కారు ఉన్న ప్లేసులోకి తీసుకెళ్లి ఎక్కండి అన్నాడు. ఇంతవరకు కార్ని చూడడమేగాని ఎక్కే అవకాశం మానసకు రాలేదు. అందుకే కారు డోర్ ఎలా ఓపెన్ చేయాలో తెలియక అలాగే నిలబడి ఉంది. అది అర్థమైనట్టు అతనే డోర్ ఓపెన్ చేశాడు. మానస ఎక్క కూర్చుంది. అతను ముందు సీట్లో కూర్చున్నాడు. వినయ్ పోనీ అన్నాడు. సరే సర్ అన్నాడు ఆ అబ్బాయి. కారు వేగం పుంజుకుంది. పది నిమిషాల్లో మానస వెళ్లాల్సిన ఆఫీస్ ముందు ఆగింది. ఇదే మీరు దిగాల్సిన ఆఫీస్ అన్నాడు వెనక్కి తిరిగి. అయితే దిగిపోతాను అంది. డ్రైవర్ దిగి అతను దిగవలసిన వైపు డోర్ ఓపెన్ చేశాడు. అతను దిగి మానస వైపు డోర్ ఓపెన్ చేశాడు. సిటీలో అంతా ఇంతేనేమో, డ్రైవర్లే డోర్ ఓపెన్ చేయాలేమో అనుకుంది మానస్. వినయ్ ఈమెకు విజిటర్స్ హాల్ చూపించు, అలాగే తన ఫ్రెండ్ ఎవరో పనుక్కుని పిలిపించు అన్నాడు. ఓకే సర్ అన్నాడు డ్రైవర్ వినయ్. బెంగళూరు అంటే అందరూ కన్నడ మాత్రమే మాట్లాడతారు అనుకునే మానస్కు వాళ్ళిద్దరూ అంత స్పష్టంగా తెలుగులో మాట్లాడుకోవడం ఆశ్చర్యంగా ఉంది.
Thank you sir అంది అతని వైపు చూసి. అప్పుడప్పుడు మనుషుల్ని నమ్మండి అనేసి అతను ఆఫీసు లోపలికి వెళ్ళిపోయాడు. రండి మేడం అన్నాడు వినయ్ ముందు నడుస్తూ. సరే అని వినయ్ వెనకే వెళ్ళి విజిటర్స్ హాల్లో కూర్చుంది మానస్. మేడం, మీ ఫ్రెండ్ పేరు చెప్తే వెళ్ళి పిలుస్తాను అన్నాడు వినయ్. భారతి అంది మానస్. సరే, ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు. సరే అంది. పది నిమిషాల తరువాత అబ్బాయి తిరిగొచ్చాడు. మేడం, భారతిగారు కంపెనీ మీటింగ్ కోసం చెన్నై వెళ్లారట. రావడానికి నాలుగు రోజులు పడుతుందట. ఆ మాట వినగానే మానసకు భయం, బాధ, ఆందోళన అన్నీ మొదలయ్యాయి. ఇప్పుడేం చేయాలి? భారతి ఊర్లో లేదా? తనని నమ్మి ఇంత దూరం వచ్చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలా? ఎలా వెళ్ళగలను? ఇప్పటికే నేను ఇంట్లో లేనన్న విషయం అన్నయ్య వదినలకు తెలిసి ఉంటుంది. ఈ విషయం ఊరంతా మోగిపోతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో రిటర్న్ వెళ్తే నేను నిజంగానే ఎవరితోనూ లేచిపోయాను, వాడు మోసం చేశాడు, అందుకే తిరిగి వచ్చేశాను అనుకుంటారు. అలాంటి మాటలు పడడం కంటే ఇక్కడే ఎక్కడైనా చావడం మేలు అనుకుంది. సరే, భారతి ఆఫీస్ అయ్యాక ఎక్కడ ఉంటుందో చెప్తారా అంది. అవన్నీ మాకెలా తెలుస్తాయి మేడం? ఉండండి, భారతి మేడం ఫ్రెండ్ని అడిగి వస్తాను అని మళ్ళీ లోపలికి వెళ్ళారు. భారతి ఎక్కడ ఉంటుందో తెలిస్తే చాలా బాగుంటుంది. నాలుగు రోజులు ఓపిక పడితే తను వచ్చేస్తుంది. ఏదో ఒక విధంగా ఉద్యోగం చూసుకుని హాయిగా ఉండిపోవచ్చు అనుకున్నది. వినయ్ తిరిగి వచ్చాడు. ఏం చెప్తాడా అన్నట్టు ఆతృతగా అతని వైపే చూస్తుంది మానస. భారతి మేడంగారికి పెళ్ళైందంట తదా మేడం, వాళ్ల భర్తతో కలిసి కృష్ణరాజపురంలో ఉంటారటండి అన్నాడు. కృష్ణరాజపురమా, అదెక్కడా అంది అమాయకంగా. మేడం, మీరు బెంగళూరు రావడం మొదటిసారా అన్నాడు వినయ్. అవును అన్నట్టు తలాడించింది. ఇక్కడి నుండి పది కిలోమీటర్లు ఉంటుంది మేడం. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినా వాళ్ళ ఇంటి అడ్రస్ కనుక్కోవడం మీకు కష్టమవుతుంది అన్నాడు మానస బాధను అర్థం చేసుకున్నట్టుగా. ఇప్పుడేం చేయాలి అని మానస ఆలోచనలో పడింది. వినయ్ బాస్ పిలుస్తున్నారు అని ప్యూన్ పిలవడంతో వినయ్ బాస్ గది వైపు వెళ్ళిపోయాడు. ప్యూన్ అక్కడే నిలబడి ఆ అమ్మాయి వైపు అదోలా చూస్తున్నాడు. వినయ్, ఏమైంది? ఆ అమ్మాయి ఫ్రెండ్ ఎవరో తెలిసిందా? వెళ్ళి ఆ అమ్మాయిని కలవమని తన ఫ్రెండ్కి చెప్పలేదా అన్నాడతను. సర్, ఆ మేడం ఫ్రెండు భారతిగారు. భారతిగారు మీటింగ్ కోసం చెన్నై వెళ్లారట సార్, రావడానికి మూడు నాలుగు రోజులు పడుతుందట అన్నాడు. అతను కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు. సరే, మళ్ళీ ఊరెళ్తుందేమో అడిగి మెజెస్టిక్లో బస్సు ఎక్కించి రాపో అన్నాడు. అతను మళ్ళీ కంప్యూటర్లో విజిటర్స్ హాల్లోని సీసీ కెమెరాలను చూడడం మొదలుపెట్టాడు. వినయ్ హాల్లోకి వెళ్ళాడు. ఆ అమ్మాయితో ఏదో చెప్తున్నాడు. ఆ అమ్మాయి తల అడ్డం తిప్పతూ కళ్ళు తుడుచుకుంటోంది. వినయ్ మళ్ళీ హాల్లో నుండి బాస్ రూంలోకి వచ్చాడు. ఏంటి వినయ్ అన్నాడు. సరా, మేడం మళ్ళీ ఊరికి వెళ్ళరంట, ఇక్కడే ఎక్కడైనా ఉంటారంట వాళ్ళ ఫ్రెండ్ వచ్చేంతవరకు. పాపం సరేదో కష్టంలో ఉన్నారనుకుంటా ఏడుస్తున్నారన్నాడు.
కష్టాలు లేనిదెవరికి అన్నాడతను వినయ్ వైపు చూసి. వినయ్ సైలెంట్గా తల దించుకొని ఉండిపోయాడు. సరే వెళ్ళి ఆ మేడంని ఇక్కడికి పంపు అన్నాడు. అలాగే సార్ అని వినయ్ వెళ్ళిపోయాడు. వినయ్ వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకొని వచ్చి బాస్ రూమ్ దగ్గర వదిలి వెళ్ళాడు. వినయ్ వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకొని వచ్చి బాస్ రూమ్ దగ్గర వదిలి వెళ్ళాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంది మానస. ఎస్ అన్నాడతను తన వైపు చూడకుండానే. మానస లోపలికి వచ్చింది. నన్ను రమ్మన్నారంటా సార్ అంది. ఆ కూర్చో అనేసి అతను సిస్టంలో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మానస సైలెంట్గా కూర్చుంది. అతనే పలకరించే వరకు సైలెంట్గానే ఉంది.